వైసీపీ మద్యం విధానంపై తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత వేసిన స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం దర్యాప్తు తెలుగుదేశం పార్టీ ఆశలపై నీళ్లు చల్లే విధంగా కనిపిస్తోంది. నూట పది కంపెనీల నుంచి సిట్ అధికారులు సమాచారాన్ని సేకరించారు. వారి ఫైనాన్షియల్ స్టేట్మెంట్స్ తీసుకున్నారు, వారి క్యాష్ ఫ్లోస్ తీసుకున్నారు, మద్యం తయారీ కంపెనీల నుంచి హిస్టారికల్ డేటా తీసుకున్నారు. ఎంత పరిమాణంలో సంవత్సరానికి సేల్స్ చేస్తున్నారు, ఒక బాటిల్ తయారు చేయడానికి ఎంత ఖర్చు అవుతుంది, ఎవరెవరికి సప్లై చేస్తున్నారు, ఇలాంటి కీలక అంశాలకు సంబంధించినటువంటి కీలక సమాచారాన్ని సిట్ అధికారులు సేకరించారు. నూట పది కంపెనీలకు చెందిన సమాచారాన్ని సేకరించి వడబోసి అందులో ఆధారాలను వెలుకు తీయాలంటే ఒక్క రోజులో సాధ్యమయ్యే పని కాదు, ఒక్కరితో సాధ్యమయ్యేది కాదు. ఇందుకోసం సిట్ అధికారులు అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించారు. అత్యాధునిక టెక్నాలజీని ఉపయోగించి ఆ సమాచారాన్ని సేకరించి వాటిని వడపోసి ఆధారాలు వెతికే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఒక్క ఆధారం కూడా లభించకపోవడం సిట్ అధికారులకు రుచించడం లేదు. సిట్ దర్యాప్తు తెలుగుదేశం పార్టీ నేతలు ఆశించినంత వేగంగా జరగకపోవడంతో తెలుగుదేశం పార్టీ నేతలకు ఇప్పుడు మింగుడు పడడం లేదు. మూడు వేల రెండు వందల కోట్లు మద్యం అమ్మకాల్లో అక్రమాలు జరిగాయి. మూడు వేల రెండు వందల కోట్లు వైసీపీకి వెళ్ళిందని తెలుగుదేశం పార్టీ నేతలు ఆరోపిస్తున్నారు. కానీ సిట్ అధికారుల దర్యాప్తులో ఇంతవరకు ఎక్కడా కూడా ఒక్క రూపాయి కూడా అవినీతి జరిగిందని నిరూపించలేకపోవడం, ఆధారాలు సేకరించలేకపోవడం అన్నది ప్రధానంగా ఈ అంశంలో సెట్ బ్యాక్ అని చెప్పవచ్చు. తెలుగుదేశం పార్టీ నేతలకు ఎప్పుడెప్పుడా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయడం అని వేచి చూస్తున్న నేతలకు ఇది రుచించని అంశం అని చెప్పవచ్చు. సిట్ అధికారులు దర్యాప్తు పూర్తిగా మందగించిందని ఒకవైపు తెలుగుదేశం సంబంధించిన మీడియానే చెబుతోంది. వేగవంతం కావాల్సినటువంటి సిట్ దర్యాప్తు మందగించడానికి ప్రధాన కారణం ఎక్కడా కూడా చిన్న క్లూ కూడా దొరకకపోవడం, ఎక్కడ అక్రమాలు జరగకపోవడం కారణంగానే సిట్ అధికారులకు ఎలాంటి సమాచారం దొరకలేదనేది వైసీపీ నేతల వాదన. ఈ నేపథ్యంలోనే తెలుగుదేశం పార్టీ నేతలకు సిట్ దర్యాప్తు పట్ల ఆగ్రహంగా ఉన్నట్లు కనిపిస్తోంది. సిట్ వేగవంతంగా దర్యాప్తు చేసి వీలైనంత త్వరగా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేయాలని తెలుగుదేశం పార్టీ నేతలు తహతహలాడుతున్నారు. వారి ఆశలు నిజమయ్యేలా, వారి కలలు నిజమయ్యే పరిస్థితి కనిపించడం లేదు. సిట్ దర్యాప్తులో ఏ మేరకు కూడా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా కానీ వైసీపీకి వ్యతిరేకంగా కానీ ఎలాంటి సాక్ష్యాధారాలు లభించడం లేదు. ఇప్పటికే అరెస్టు చేసిన నిందితులు పేర్కొన్న వాంగ్మూలాల్లో కూడా ఎక్కడానా ఎక్కడా కూడా పలానా వ్యక్తి పలానా చోటుకు డబ్బు ఇచ్చాడు, పలానా చోటు నుంచి పలానా చోటుకు తీసుకెళ్లాడని ఎక్కడా కూడా స్పష్టత లేదు. ఇప్పటికే సుప్రీంకోర్టు కూడా సహ నిందితుల వాంగ్మూలాన్ని ఆధారం చేసుకొని మిగిలిన వారిని నిందితులుగా చేర్చే ప్రక్రియ సరికాదని స్పష్టతనిచ్చిన నేపథ్యంలో తెలుగుదేశం పార్టీ నేతలకు సిట్ దర్యాప్తు మింగుడు పడ్డం లేదు. అయితే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి నేతలు జగన్మోహన్ రెడ్డిని ఏ విధంగానైనా సరే అరెస్టు చేయాలనే బలమైన సంకల్పంతో ఉన్నారు. కానీ ఎక్కడా కూడా ఆధారాలు లభించకపోవడం ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నేతలు జీర్ణించుకోలేకపోతున్నారు. జగన్మోహన్ రెడ్డిని తక్షణమే అరెస్టు చేస్తే ఎన్నికలకు ఇంకా చాలా సమయం ఉంది కాబట్టి జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ని ప్రజలు గుర్తుంచుకునే పరిస్థితి ఉండదు. తమకు సంబంధించినటువంటి సంక్షేమ పథకాల అమలు గురించి ప్రశ్నించేవారు ఉండదు. జగన్మోహన్ రెడ్డి అరెస్టుతో సంక్షేమ పథకాల అమలు అన్నవి డైవర్ట్ అయిపోతాయి. ఈ డైవర్షన్లో పాలిటిక్స్లో భాగంగా జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే తమ ప్రభుత్వాన్ని ప్రశ్నించేవారు ఉండరన్నది ప్రధానంగా తెలుగుదేశం పార్టీ కీలక ఆలోచనగా కనిపిస్తోంది. ఎన్నికలకు ముందు కనుక అరెస్టు చేస్తే ఖచ్చితంగా తెలుగుదేశం ప్రభుత్వం పైన ఉన్నటువంటి వ్యతిరేకత జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా మారుతుంది. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి పైన సానుభూతి వస్తుంది. కాబట్టి ఎన్నికలకు చాలా సమయం ఉండగానే ఇప్పటికిప్పుడే అరెస్టు చేయగలిగితే ఖచ్చితంగా ప్రజల దృష్టిని మళ్లించవచ్చు, జగన్ వైసీపీ నేతల దృష్టిని మళ్లించవచ్చు, ఖచ్చితంగా కూటమి ప్రభుత్వాన్ని ప్రశ్నించే ప్రయత్నం చేయకుండా చేయవచ్చు అన్నది ప్రధానంగా తెలుగుదేశం పార్టీ నేతల ఆలోచన. ఈ నేపథ్యంలోనే తక్షణమే అరెస్టు చేయాలి. అరెస్టు చేస్తే ఈ ఎమోషన్ను వైసీపీ కార్యకర్తలు కానీ ప్రజలు కానీ మళ్ళీ వచ్చే ఎన్నికల వరకు క్యారీ చేయలేరు. కాబట్టి అది తమకు ఆ అవకాశంగా మారుతుంది. అదేవిధంగా ఇప్పుడున్నటువంటి ఆ సంక్షేమ పథకాల అమలుకు సంబంధించి కూడా ప్రజలను అటు వైసీపీ కార్యకర్తలను డైవర్ట్ చేయవచ్చని ఒక ఆలోచనలో బలంగా కూటమి ప్రభుత్వం నమ్ముతుంది. అందుకే ఎట్టి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డిని అరెస్టు చేయాలనే ఆలోచనలోనే వైసీపీ నేతలను అరెస్టు చేస్తూ అందులో జగన్మోహన్ రెడ్డిని ఇరికించే కుట్రకు తెలుగుదేశం కూటమి ప్రభుత్వం తెరలేపింది.